వెంకటేశ్వర గారు సూటిగా.
అధ్యక్ష, తిరుపతికి సంబంధించి ఒక ధార్మిక సంస్థగా చాలా చాలా విషయాలు ఉన్నాయి, అనుమానాలు ఉన్నాయి అధ్యక్ష. నేను కోరేది ఏమంటే, నేను గత ఆరేళ్లుగా ఈ సభలో ఉన్నాను, ఐదు సంవత్సరాలు సుమారుగా. దీని మీద ఒక లఘు చర్చ జరిగితే బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం. ఆ రకంగా మంత్రి గారి సెషన్స్లో దీని మీద ఒక లఘు చర్చ ఏర్పాటు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓకే, మంత్రి గారు.
అధ్యక్ష, మొదటగా ఓం నమో వెంకటేశాయ అనేటువంటి దీంతో అసలు ఈ చర్చ ప్రారంభించుంటే కొంచెం ఇంకా బాగుండేది అధ్యక్ష. కానీ ఇవాళ గౌరవ సభ్యులు చాలామంది చాలా విషయాలు చెప్పారు అధ్యక్ష. కానీ సభ్యులు అడిగిన ప్రశ్నలు కానీ నేను చెప్పబోయే సమాధానాలు కానీ వినడానికి అవసరమైన శాస మండలి సభ్యులు వాళ్ళు ఎవరు ఇక్కడ లేరు అధ్యక్ష. ఎందుకంటే వాళ్ళు వినుంటే ఇంకా బాగుండేది అధ్యక్ష. అధ్యక్ష, ఇవాళ రామ్ గోపాల్ రెడ్డి గారితో మొదలుపెట్టి పెద్దలు అనేక వర్గ పార్టీల వాళ్ళు అనేక అనుబంధ ప్రశ్నలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. మొదటగా ఈ ప్రశ్న ఇచ్చినటువంటి రామ్ రామ్ గోపాల్ రెడ్డి గారు పరకామణిలో యుఎస్ డాలర్స్ అంటే ఆ నిధులు టెస్ట్ చేసేటప్పుడు లెక్క పెట్టేటప్పుడు దానికి సంబంధించినటువంటి ఆ యుఎస్ డాలర్స్ని రవికుమార్ అనేటువంటి వ్యక్తి దాన్ని తస్కరించాడని, దాని ద్వారా దాదాపు వంద కోట్ల రూపాయల పైన తిరుమల తిరుపతి దేవస్థానానికి నష్టం వాటిల్లిందని వారు చెప్పడం జరిగింది అధ్యక్ష. నాకు కూడా రామ్ గోపాల్ రెడ్డి గారు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు అధ్యక్ష. దీనిపైన దీనిలో F I R number twenty four bar two thousand twenty three అనేటువంటి ఈ యొక్క ఎఫ్ఐఆర్ బుక్ చేసి తిరుమల పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదు చేయడం జరిగింది అధ్యక్ష. వారు చెప్పిన దాంట్లో కొన్ని వాస్తవాలు ఉన్నాయి అధ్యక్ష. ఎఫ్ఐఆర్ బుక్ చేసిన వెంటనే మరి ఇన్వెస్టిగేషన్ ఎంత చేశారో తెలియదు కానీ ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేశారు అధ్యక్ష. ఛార్జ్షీట్ ఫైల్ చేసినటువంటి కొద్ది రోజుల్లోనే లోకాయుక్తలో పెట్టి కాంప్రమైజ్ పిటిషన్ కింద దాన్ని సెటిల్మెంట్ కూడా చేశారు అధ్యక్ష. ఇది జరిగిన వాస్తవం. అయితే దీని మీద లోతుగా విచారించాలనేటువంటిది అవసరం ఉంది అధ్యక్ష. దీనిలో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారనేది మన రామ్ గోపాల్ రెడ్డి గారు ఇచ్చినటువంటి లెటర్లు అయితే ఇప్పటికే మేము దానికి సంబంధించి టీటీడీ నుంచి నివేదిక అడిగాం. దీనికి సంబంధించి వారు చెప్పిన దాంట్లో మరి ఒక సర్కిల్ ఇన్స్పెక్టరు ఉన్నాడు, అట్లాగే అప్పటి టీటీడీ బోర్డు చైర్మన్ ఉన్నారు, ఈవో అప్పటి ఈవో ఉన్నారు, అప్పటి తిరుపతి సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కూడా ఉన్నారు. అంటే డెసిగ్నేషన్స్ మాత్రమే చెప్తున్నాను అధ్యక్ష, వ్యక్తిగతంగా వాళ్ళ పేర్లు చెప్పడం అంత సమంజసం కాదు కాబట్టి నేను ఇక్కడ ఆ పేర్లు ప్రస్తావన చేయడం లేదు. కానీ నా ఇచ్చినటువంటి లెటర్లో మాత్రం చాలా స్పెసిఫిక్గా నేమ్స్ తోటి రాంభూపాల్ రెడ్డి గారు నాకు ఆ నివేదిక ఇవ్వడం జరిగింది అధ్యక్ష. కానీ ఇది జరిగినటువంటి దానిలో చాలా అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాల మీద నివేదికలు అడిగాం, దాని మీద ఎంక్వైరీ కూడా చేయాలనేటువంటిది ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి అధ్యక్ష. వీటన్నిటినీ గమనించిన తర్వాతనే అధ్యక్ష, తమరకు కూడా తెలుసు, సభ్యులందరికీ కూడా తెలుసు, ఈ ప్రభుత్వం ఏర్పడేటువంటి సమయంలోనే ఇప్పటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ chandrababu naidu గారు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సుల కొరకు ఈ రాష్ట్రం సౌభాగ్యంతో సుభిక్షంగా ఉండాలని కోరుకోవడానికి ఆయన కుటుంబంతో సహా ఆయన తిరుమల తిరుపతి దేవస్థానాన్ని సందర్శించడం, అక్కడ దేవదేవుని యొక్క సందర్శన ప్రార్థనలు అయిన తర్వాత ఆయన అక్కడే ప్రకటించారు అధ్యక్ష, తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన ఇవాళ దర్శనం, స్వామివారి ఆశీస్సులు తీసుకున్నాం. ఈ రాష్ట్రంలో జరిగేటువంటి అనేక అక్రమాలు, అన్యాయాలకి, అలాగే దేవాదాయ శాఖలో తిరుమల దగ్గర నుంచి ఐదు సంవత్సరాలు జరిగినటువంటి అనేక అక్రమాలకి ఇవాళే వాటిని ప్రక్షాళన చేయడానికి తిరుమల నుంచే నేను ప్రారంభిస్తున్నాననేటువంటి ప్రకటన కూడా ఆయన ఆనాడు మనకి మీడియా ద్వారా పంపడం జరిగింది అధ్యక్ష. ఇవాళ అవినీతికి అంతం పలుకుతామని రాష్ట్ర ప్రజలకి హామీ ఇచ్చినటువంటి నేటి మన ముఖ్యమంత్రి chandrababu naidu గారు తిరుమలలో అనేక మాఫియాలు చేరినాయి అధ్యక్ష. వీటన్నిటినీ గమనించారు ఆయన. తిరుమలలో అధ్యక్ష దురదృష్టం ఏంటంటే చాలా పవిత్రమైనటువంటి ఆలయం అధ్యక్ష. ఆ దేవదేవుడు కొలువై ఉండేటువంటి తిరుమలలో ఇవాళ గంజాయి మాఫియా, మాదక ద్రవ్యాలు ఇటువంటి అన్నీ కూడా దొరుకుతున్నాయి అనేటువంటి సమాచారం అందిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంతో ఆవేదనతో మరి ఇక్కడి నుంచే ప్రక్షాళన చేస్తాననేటువంటి ప్రకటన ఆ రోజు వారు ఇచ్చారంటే ఎంతటి దయనీయమైన స్థితికి ఆ తిరుమల దేవస్థానం యొక్క ప పరిస్థితులు వచ్చాయో మనకు అర్థమవుతుంది అధ్యక్ష.
తిరుమలలో పవిత్ర స్థలం కాబట్టి గోవింద నామాలు తప్ప ఇంకా ఏ ప్రకటన కూడా ఇక్కడ ఉండకూడదు, ఏ ఒక్క ప్రచార ఆర్భాటాలు ఇక్కడ రాకూడదు, ఎవరు కూడా దీని మీద స్లోగన్స్ ఇవ్వడం కానీ ఇవి ఏ రాజకీయ పార్టీలు కానీ ఎవరు కూడా చేయడానికి లేదని ఆనాడే ఆయన ప్రకటించడం జరిగింది. దురదృష్టం అధ్యక్ష, మాకు కూడా తెలుసు, అనేక నాలుగు దశాబ్దాలుగా ప్రజా జీవితంలో ఉన్నాం, అనేక సందర్భాల్లో ప్రభుత్వాల్లో మంత్రులుగా ఉన్నాం, ఎమ్మెల్యేలుగా ఉన్నాం. తిరుమలకి వెళ్ళినప్పుడు ఏ రోజు కూడా తిరుమల పవిత్రత పాడయ్యే విధంగా మేము రాజకీయ స్టేట్మెంట్లు మేము ఆ తిరుమలలో ఏనాడు ఇవ్వలేదు అధ్యక్ష. అనేక మంది మీడియా ప్రతినిధులు వచ్చి అడుగుతుంటారు, ఆ పార్టీ ఏంటి, ఈ పార్టీ ఏంటి, మీ నాయకుడు ఆ నాయకుడు, ఎన్నున్నా సరే తిరుమల క్షేత్రంలో మాత్రం రాజకీయ ప్రసంగాలు మేము చెయ్యం, స్టేట్మెంట్లు ఇవ్వమని చెప్పి చాలా ఖచ్చితంగా మేము చెప్తూ వచ్చేవాళ్ళం. అదేవిధంగా మన ముఖ్యమంత్రి శ్రీ chandrababu naidu గారు కూడా తిరుమల పవిత్రతను కాపాడాలి, మరీ ముఖ్యంగా ఆ దేవదేవుని యొక్క పాదాల చెంత ఉన్న గ్రామంలో ఆయన జననం, ఆయన విద్యాభ్యాసం, ఈరోజు ఈ స్థాయిలో ఆయన నిలబడడానికి ఆ తిరుమల తిరుపతి దేవదేవుని యొక్క ఆశీస్సులు ఉన్నాయి అధ్యక్ష. అందుకని తిరుమలలో రాజకీయ ప్రసంగాలు ఉండకూడదనేది ఇవాళ అందరి యొక్క అభిమతం. కానీ గడిచిన ఐదు సంవత్సరాలు అనేక సందర్భాల్లో చూసాం అధ్యక్ష, రాజకీయ నాయకుల మీద వాళ్ళు అనేకమైన ప్రకటనలు, వాళ్ళకి నచ్చిన నాయకుల్ని పొగడుకోవడం, వాళ్ళకి కావాల్సిన నినాదాలు, ఆఖరికి అధ్యక్ష వాళ్ళ పార్టీ జెండాలను కూడా కార్లకు కట్టి వాళ్ళు తీసుకుపోతుంటే మరి అక్కడ ఉన్నటువంటి సిబ్బంది, పోలీస్ సిబ్బంది దాన్ని ఆపి జెండాలు తీయమంటే అధికారుల మీద, ఆ పోలీస్ అధికారుల మీద కూడా తిరుగుబాటు చేసి దౌర్జన్యం చేసిన సంఘటనలు తిరుమలలో మనం చూశాం అధ్యక్ష. కాబట్టి అటువంటి పవిత్రమైన స్థలంలో ఇవి ఏనాడు జరగకూడదనేటువంటిది ఇవాళ మా ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. దాని ప్రకారమే మేము అక్కడి నుంచి మొదలుపెట్టాం అధ్యక్ష. దీనిలో అధ్యక్ష ఈరోజు దానికి సంబంధించి విజిలెన్స్ అండ్ ఎన్సో ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు ఇవాళ మొదలుపెట్టారు అధ్యక్ష. అందరికీ నేను మనవి చేసేది అధ్యక్ష, మన గౌరవ సభ్యులకి తమ ద్వారా ఎక్కడ ఏదైనా సరే అధ్యక్ష, మనం ఒకటి మాత్రం గమనించుకోవాలి అధ్యక్ష. మనం అందరం కూడా ఆత్మసాక్షిగా మనస్సాక్షిగా ఈ ఈ సభలోకి వచ్చేటప్పుడు మనం ప్రమాణం చేసే వచ్చాం అధ్యక్ష. కానీ జరిగేటువంటి కార్యక్రమాల్లో మాత్రం ఈ ఆత్మసాక్షి మనస్సాక్షిని మరీ ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానమే కాదు అధ్యక్ష, అనేక ఆలయాల్లో చాలామంది దీని సంగతి మర్చిపోయి మరి అక్కడ తమ స్వార్థం కోసము, రాజకీయ ప్రాబల్యం కోసము ఈ విధంగా చేయడం అనేటువంటిది చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు. దేవాదాయ శాఖలో ఇలాంటి పరిస్థితులను చూసిన తర్వాత మేము కూడా కొన్ని నిబంధనలు, కొన్ని మార్పులు తీసుకురావడానికి ఇప్పటికే కొంత ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష. తిరుమలలో గత ఐదు సంవత్సరాలుగా అధ్యక్ష, ఇవాళ ప్రశ్నలు చాలా అడిగారు. అందరూ అడిగినటువంటి ప్రశ్నలకి చివరిలో చెప్తాను అధ్యక్ష. అందరం అడిగింది మాకు కూడా అవసరమైంది అధ్యక్ష, తిరుమల తిరుపతి దేవదేవుని యొక్క దర్శనానికి కావాల్సిన లేఖల గురించి చెప్తాం అధ్యక్ష, దానికి కూడా. కానీ ఇవాళ అధ్యక్ష ఐదు సంవత్సరాలుగా అధ్యక్ష చిన్న పిల్లలకు భక్తులకు ఇవ్వవలసిన పాలు, అల్పాహారం కూడా క్యూ లైన్లలో నిలబడి ఉంటే ఇచ్చిన పాపాన పోలేదు అధ్యక్ష. ఎంత బాధాకరం అధ్యక్ష. ఒక్కొక్క రోజు కనీసం పదిహేను గంటల నుంచి ఇరవై నాలుగు గంటలు, ముప్పై గంటలు కూడా స్వామివారి దర్శనానికి క్యూ లైన్లలో భక్తులు పసిబిడ్డలను పెట్టుకొని ఉంటే పాలు, అల్పాహారం ఇచ్చిన సందర్భాలు లేవు. మన ప్రభుత్వం ఈనాడు ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు రాగానే దీన్ని మార్పు చేయండి, క్యూ లైన్లలో ఉన్న పసిబిడ్డలకి పాలు, అల్పాహారం సమయం గడిచే గడిచే కొంది ఎంత సమయంలో ఏ సమయంలో ఏది ఇవ్వాలనో అవన్నీ ఆ క్యూ లైన్లలో ఉన్న భక్తులకి ఆ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం నుంచే అన్నీ కూడా సరఫరా చేయాలని ఆదేశాలు ఇవ్వడం, ఆ ఆదేశాలని ఇవాళ పాటిస్తూ ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష అదేవిధంగా శ్రీవాణి ట్రస్ట్ గురించి అడిగారు అధ్యక్ష. శ్రీవాణి ట్రస్ట్ గురించి కూడా ఒక విషయం తమకు చెప్తాను అధ్యక్ష. ఈ శ్రీవాణి ట్రస్ట్లో ఇప్పటికీ పదమూడు వందల కోట్ల రూపాయలు వసూలైంది అధ్యక్ష. వెయ్యి కోట్ల రూపాయలు బ్యాంకుల్లో డిపాజిట్ చేశామన్నటువంటి సమాచారం నాకు ఈరోజే ఇప్పుడే, ఇది రెండు రోజుల నుంచి సమాచారం అడుగుతుంటే ఇవాళ ఇప్పుడే మాకు ఆ సమాచారం అందింది అధ్యక్ష. ఆ సమాచారాన్ని మీ ద్వారా గౌరవ సభ్యులకి తెలియజేస్తున్నా. ఈ పదమూడు వందల కోట్లలో వెయ్యి కోట్ల రూపాయలు డిపాజిట్లు పెట్టారు. మిగిలినటువంటి మూడు వందల కోట్ల రూపాయల్ని ఒకే ఒక పనికి ఆరు వందల కోట్ల రూపాయలకి ఎస్టిమేషన్లు వేసి టెండర్లు పిలిచారు అధ్యక్ష. మూడు వందల కోట్లకి ఆరు వందల కోట్ల టెండర్ ఏందని నేను అడిగితే నాకు వచ్చినటువంటి సమాచారం అధ్యక్ష, టీటీడీ అధికారుల దగ్గర నుంచి ఈ సంవత్సరం నుంచి వచ్చే డబ్బు కూడా దానికి ఖర్చు పెట్టడానికి మేము ముందే ఆరు వందల కోట్ల రూపాయలు ఒకే ఒక వర్క్ మీద ఖర్చు పెట్టడానికి మేము నిర్ణయం తీసుకున్నామనేటువంటిది. అంటే ఆనాడు ఉన్నటువంటి బోర్డు అధ్యక్ష, ఆనాడు చైర్మన్ గారు, ఆ బోర్డు, ఆ ఈఓ గారు తీసుకున్న నిర్ణయం అలాంటి నిర్ణయం అధ్యక్ష. ఆరు వందల కోట్ల రూపాయలతో తిరుపతి గోవిందరాజులు స్వామి సత్రం పునరుద్ధరణ అధ్యక్ష. ఉన్న సత్రాన్ని కొలగొట్టారు, ఆ కూలగొట్టిన సత్రాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయడానికి ఆరు వందల కోట్ల రూపాయలతో ఎస్టిమేట్లు వేశారు. ఈ ఆరు వందల కోట్ల రూపాయలకి మన దగ్గర ఉండేది మూడు వందల కోట్లే. ఈ సంవత్సరం వచ్చేటువంటి, పై సంవత్సరం వచ్చేటువంటి శ్రీవాణి ట్రస్ట్లో వచ్చేటువంటి నిధులు కూడా దీనికే ఖర్చు చేయడానికి ఒక నిర్ణయం జరిగిందనేటువంటి సమాచారం నాకు వచ్చింది అధ్యక్ష. కానీ దీనిలో చాలా లోపాలు ఉన్నాయి. ఈ టెండరింగ్ విధానంలోనే లోపాలు ఉన్నాయి. ఈ టెండర్స్ అంటున్నారు, ఈ ప్రొక్యూర్మెంట్ అంటున్నారు. అన్నీ చూస్తే అధ్యక్ష, నేను డీటెయిల్స్ అడిగాను, మా వాళ్ళు ఇంకా డీటెయిల్స్ ఇవ్వాల్సింది ఉంది నాకు. పాయింట్ వన్ పర్సెంట్ లెస్ అధ్యక్ష ఒక టెండర్, పాయింట్ టూ పర్సెంట్ ఇంకొక టెండర్, పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఇంకొక టెండర్ అధ్యక్ష. అంటే ఒక్క శాతం కూడా లేదు లెస్, కేవలం అర్ధ శాతంతో టెండర్లు ఇచ్చేస్తున్నారు అధ్యక్ష. భగవంతుని సొత్తు రాళ్లపాలైపోతుందని అంటాం అధ్యక్ష సామెత, కానీ ఇవాళ దేవుడి సొత్తు దొంగల పాలైపోతుంది అధ్యక్ష. దీన్ని ఎవరికి చెప్పుకోవాలని అంటే తిరిగి మనం ఆ దేవదేవుడికే చెప్పుకోవాల్సిన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఇవాళ ఈ యొక్క ఆలయాల పర్యవేక్షణలో బయటపడుతూ ఉంటే దాని మీద పూర్తిగా బాధపడాల్సినటువంటి సమయం వచ్చింది అధ్యక్ష. అందుకనే అధ్యక్ష ఈ శ్రీవాణి ట్రస్ట్లో జరిగేటువంటి వాటి మీద కూడా పూర్తిగా ఇవాళ మనం తీసుకోవాల్సిన చర్యలు వాటిని గురించి కూడా చూడడం జరుగుతుంది. స్విమ్స్, బర్డ్స్ లాంటి ఆసుపత్రులు అక్కడ ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఆసుపత్రులు అధ్యక్ష. ఇవి ఇవి పూర్తిగా తిరుమల తిరుపతి దేవస్థానం అధీనంలో ఉంటాయి అధ్యక్ష. నిధులు కూడా వాళ్ళే ఇస్తారు. అవి కూడా ఇవాళ సరిగా పనిచేయలేనటువంటి పరిస్థితికి వెళ్ళిపోయింది. కాబట్టి అసలు ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో ముఖ్యమంత్రి గారు ఆయన ఆలోచన, ఆయనకున్న సమాచారం అయితే ఇప్పుడు ఈ రికార్డులన్నీ చూశాక మాకు కూడా అవగాహన అవుతుంది అధ్యక్ష. ఆయన ఎందుకు తిరుమల తిరుపతి నుంచే ప్రక్షాళన మొదలు పెడతాననేటువంటి మాట ఆయన మొదటి రోజే మాట్లాడాడని అంటే ఇవన్నీ సమాచారం ఆయన దగ్గర ఉండబట్టే ఈ ప్రక్షాళనకి ఆయన నాంది పలికారని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను అధ్యక్ష. అందుకనే అధ్యక్ష ఇవాళ నేను మీకు మనవి చేసేది, ఇప్పటికే తిరుమల తిరుపతి దేవస్థానం మీద విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ చేత దాన్ని పూర్తి స్థాయిలో విచారణకి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది అధ్యక్ష. ప్రిలిమినరీ ఎంక్వైరీ మాత్రమే జరిగినాయి ఇప్పటికీ. కాబట్టి కంప్లీట్ అయ్యి పూర్తి సమాచారం ప్రభుత్వానికి అందిన తర్వాత ఆ నివేదికని దాని ఆధారాలను బట్టి సంబంధిత అధికారుల పైన కానీ అనధికారుల పైన కానీ చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం వెనకాడదు అధ్యక్ష. వందల వేల కోట్ల రూపాయలు దుర్వినియోగం జరిగింది అని అంటే అధ్యక్ష, మీకు ఎక్కడ జరిగింది అనేటువంటి దానిలో ఒక్క చిన్న సమాచారం చెప్తాను అధ్యక్ష. మీకు ఈరోజు వీళ్ళు ఇచ్చిన దాంట్లో ఒక నాలుగు రోడ్లు వేయడానికి టీటీడీ ఒక నిర్ణయం తీసుకుంది అధ్యక్ష. ఈ నాలుగు రోడ్లు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇవి ఆ దేవస్థానం నిధులతో చేయాలని, దేవస్థానం యొక్క భూముల్లో ఈ రోడ్లు వేయడానికి బోర్డు ఒక నిర్మా నిర్ణయం తీసుకుంది అధ్యక్ష. దీనికి ఏమీ ఎవరి దగ్గర నుంచి లేదు. టీటీడీలో బోర్డు నిర్మా నిర్ణయం తీసుకొని ఇంజనీర్లకు ఇచ్చారు, రోడ్లు వేసుకుంటూ పోతున్నారు. కనీసం ఆ భూముల్లో ఈ రోడ్లు వేయొచ్చునా వేయకూడదా, సర్వే కానీ విచారణ కానీ, దానికి టీటీడీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ యొక్క అనుమతులు ఉన్నాయా లేదా, ఏమీ లేదు అధ్యక్ష. దాదాపుగా పదహారు వందల కోట్ల రూపాయల పనులు కొద్ది కాలంలోనే, ఎన్నికలకు రాబోయేటువంటి కొద్ది కాలంలోనే ఈ పనులు మొదలుపెట్టారు అధ్యక్ష. ఇవి కొన్ని మొదలయ్యాయి, కొన్ని ఇంకా మొదలు కాలేదు, కొన్ని టెండరింగ్ స్టేజ్లో ఉన్నాయి అధ్యక్ష. ఇంత దారుణమైన పరిస్థితుల్లో తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది అనే దానికి చెప్పడానికి కొంచెం బాధ కలుగుతున్నా, కానీ ఇవన్నీ కూడా చూసిన తర్వాత ఇక ముఖ్యమంత్రి గారి నిర్ణయం, వారి నిర్ణయం మేరకు చేసేటువంటి ఈ విచారణ త్వరితగతిన పూర్తి చేయమని అధికారులకు కూడా మేము కోరుతాం. నివేదిక వచ్చిన తర్వాత దీని మీద అంతా కూడా ఆ విచారణను బట్టి, రిపోర్టును బట్టి దాని మీద ఆధారాలను తీసుకొని చర్యలు చేపట్టడం జరుగుతుంది. అయితే అధ్యక్ష, ఇవాళ స్వామివారి దర్శనానికి సభ్యులకు ఇచ్చేటువంటి ఆ యొక్క లేఖల గురించి ప్రస్తావన చేశారు అధ్యక్ష. అందరూ చేశారు, మా వాళ్ళు కూడా చేశారు అధ్యక్ష. నేను ఒక విషయం మీకు చెప్తా అధ్యక్ష, మీ తమరికి కూడా తెలుసు, గత శాసనసభలో నేను కూడా అధికార పక్షంలో ఉన్నాను అధ్యక్ష. చివరి సంవత్సరంలో దూరం అయ్యాను కానీ అధ్యక్ష, నాకు కూడా అధికార పార్టీ శాసనసభ్యుడిని అయినా తొలి సంవత్సరం నుంచి మరి మన ఇప్పుడు గౌరవ సభ్యులు చెప్పినట్లు ఐదు రోజులు ఇచ్చారు, ఆరు రోజులు ఇచ్చారు, అవసరమైతే పది పది మందికి అనుమతులు ఇచ్చారంటే నాకు కూడా ఒకే లెటర్ ఇచ్చారు అధ్యక్ష. ఒక లెటర్లో ఆరుగురికి అనుమతి ఇచ్చారు. చివరి ఐదో సంవత్సరంలో మాత్రం ఒక్క లేఖకు కూడా నాకు అనుమతి ఇవ్వలేదు అధ్యక్ష.
నాకు నేను సభ్య శాసనసభ్యుడిగా ఉన్నా ఉన్నప్పటికీ నాకు ఒక్క లేఖకు కూడా అనుమతి లేదు అధ్యక్ష. ఆ రోజు బోర్డు, ఆ రోజు నిర్ణయం అలాంటిది. అంతటి దౌర్భాగ్యమైన పరిపాలన టీటీడీలో జరిగింది. స్వయంగా నేనే అనుభవించాను ఆ బాధ అని చెప్పి చెప్పుకోవడానికి ఇవాళ తమ ముందు బాధపడుతున్నాను అధ్యక్ష. కానీ ఇవాళ ఏం చేద్దాం అధ్యక్ష? ఒక దుర్మార్గమైనటువంటి పాలన ఆనాడు జరిగింది. ఏం పరిపాలన అధ్యక్ష? ఇవాళ శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు సమానమని కా మనం మాట్లాడుకుంటున్నాం ఇక్కడ. కానీ శాసనసభ్యులకు ఒక రీతి, మన పార్టీ అయితే ఒక రీతి, మనల్ని వ్యతిరేకించిన వాళ్ళకి ఒక రీతి, ఇంకొక పార్టీ వాళ్ళకైతే ఒక రీతి. ఈ విధానాలే ఇవాళ వాళ్ళ పుట్టి ముంచి ఈరోజు అసలు హౌస్లో కూడా రావడానికి సిగ్గుపడి బయటకు వెళ్ళేటువంటి పరిస్థితి. వాళ్ళు కానీ ఉండుంటే ఇంకా చాలా ఉంది అధ్యక్ష. వాళ్ళ సమయంలో జరిగినటువంటి ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన అక్రమం. కానీ అంతా చెప్పాలడానికి వినడానికి వాళ్ళు సిద్ధంగా వాళ్ళు లేరు, సిద్ధం కాదు, వాళ్ళు అసలు లేరు. కాబట్టి అధ్యక్ష, మరొక సందర్భంలో లఘు చర్చ కావాలని గౌరవ సభ్యులు అడిగారు సార్. నేను చెప్తున్నా, లఘు చర్చ పెట్టడానికి దీని మీద పూర్తి స్థాయిలో దీని మీద చర్చించడానికి కానీ మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. అది తమరు మరి శాసనమండలి పక్ష నాయకులు అందరు కానీ నిర్ణయం తీసుకుంటే తప్పనిసరిగా ఈ సభలోన లేకుంటే రాబోయే సెషన్లోనూ మీరు అలౌ చేయండి. మేము పూర్తి సమాచారంతో చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష. ఇక లేఖల విషయంలో ఇప్పుడే ఈ ప్రభుత్వం వచ్చింది, కేవలం ఆరు వారాలు అయింది అధ్యక్ష. ఇంకా కూడా తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క విధి విధానాల్లో ఇంకా మా కొత్తగా ఈవోలు, జేఈఓలు అందరూ ఇప్పుడిప్పుడే జాయిన్ అవుతున్నారు అధ్యక్ష. అధికారులు కూడా నిన్న మొన్నటి వరకు సరైన పరిపాలనలో లేరు. కొత్తగా ఒక ఈవో గారిని వేసాం, మళ్ళీ ఈరోజు రేపు మరొక జేఈఓ గారిని వేస్తున్నాం తిరుమలలో. అలాగే కింద ఉన్నటువంటి జేఈఓలు కూడా ఇవాళ ఎవరి స్థానాల్లో వాళ్ళు వచ్చేదానికి అందరూ కూడా పనిచేస్తున్నారు అధ్యక్ష. త్వరలోనే దీని మీద సమగ్రమైన ఆలోచన చేసి గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడిన తర్వాత అందరికీ ఒకే విధంగా ఉండేటట్లు ఈ దైవ దర్శనానికి కావాల్సిన ఏర్పాట్లు చేయడానికి అన్ని ఏర్పాట్లు, అన్ని నిర్ణయాలు తీసుకుంటాం అధ్యక్ష. మీకు గౌరవనీయ సభ్యులు చెప్పారు అధ్యక్ష, మాధవ్ గారు చెప్పింది వాస్తవం అధ్యక్ష. చివరిలో చివరి రోజులు ఎలక్షన్కి ముందు అధ్యక్ష, అధికార పార్టీ శాసనసభ్యులు ఆ రోజు ఉన్న వాళ్ళకి రోజుకు పది మంది పోయేటట్టు ఒక లెటర్ ఇచ్చారు అధ్యక్ష. ప్రతిపక్షానికి లేదు, ప్రతిపక్షానికి నెట్టబడ్డ వాళ్ళకి మాకు లేదు, అసలు లెటరే లేదు.
ఇంత దయనీయమైన పరిస్థితులు టీటీడీలో జరిగాయి అధ్యక్ష. స్వయంగా ఇవాళ చెప్పక తప్పదు ఇక్కడ. ఎందుకంటే మాధవ్ అధికార పార్టీ, అదే ప్రతిపక్ష పార్టీ లేదంటే నేనున్నానని గౌరవ సభ్యుడు చేయెత్తారు సార్. కాబట్టి వారికే చెప్తున్నా, అప్పుడున్న అధికార పార్టీ ఎన్నికలకు ముందు ఒక ఆరు నెలల ముందు సభ్యులకి, శాసనసభ్యులకి పది మందికి ఒక లెటర్ లెక్కన మీరు ఇవ్వచ్చు అని చెప్పి అలౌ చేశారు అధ్యక్ష. ఇది ఎక్కడ చట్టమో? ఆనాడు ఉన్నటువంటి ఈవో, ఆనాడు ఉన్నటువంటి బోర్డు అధ్యక్షులు ఎవరు నిర్ణయం తీసుకున్నారు, ఎలా నిర్ణయం తీసుకున్నారు? ఏమీ లేదు అధ్యక్ష. మీరు ఇవ్వండి పోండి. నోటి మాటగా జరిగిన ఆదేశాలు బోలెడు ఉన్నాయి అధ్యక్ష తిరుమల. ఇవన్నీ ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టే మా ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్కి వారు ఆదేశాలు ఇచ్చారు. త్వరలోనే ఆ నివేదిక వస్తుంది. నివేదిక వచ్చాక సంపూర్ణంగా సమగ్రంగా ఆ నివేదికని అమలు చేస్తూ తప్పనిసరిగా వాళ్ళ మీద చర్యలు తీసుకొని ఒక సమగ్ర రూప